ఇవన్నీ వాడే ఫిల్ చేశాడా? నువ్వేం చేస్తున్నావు? నీ బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడుకుంటున్నావా?
నీ బొంద, కొత్త స్టోరీ ఆలోచిస్తున్నా.
ఓహో.
Hi.
Hello.
Hi.
Hi hi.
Hi.
Hey sudoku, ఎవరు ఇవన్నీ ఫిల్ చేశారు?
ఇదిగో ఇవంతా సార్ గారి నిర్వాకమే. Sir, hello sir.
Hello master.
ఓ Priya, నువ్వెప్పుడొచ్చావు?
జస్ట్ ఇప్పుడే.
అరే నాన్న, ఆ పక్క టేబుల్లో పిల్లలు పీకల్లోకి ప్రేమలో ఉండి ఈ పజిల్స్ గురించి మర్చిపోయారు. వాళ్ళ కూడా తెచ్చేయమంటావు, నువ్వు ఆడిద్ది గానీ.
సోదాపి ముందు కాఫీ పట్టరారా.
Okay.
So what next Karthik? అంటే ఈ సుడోకులు నింపడాలు, దొంగ బాబా వెంటపడ్డాలు కాకుండా ఇంకా ప్లాన్స్ ఏ ఉన్నాయి?
అర్జెంటుగా మీ ఊరికెళ్ళి మీ నాన్నని కలవాలి.
ఎందుకు?
నా ప్రాజెక్ట్ సెకండ్ ఫేజు మీ ఊర్లోనే చెప్పాను, మర్చిపోయావా?
ఓ అందుకా.
I need your father support.
అయ్యో తప్పకుండా. 2 రోజుల్లో మా ఊర్లో పెద్ద జాతర జరుగుతోంది, నేను అక్కడికి వెళ్తున్నాను. నువ్వు రావచ్చు కదా. నేనే మా నాన్నని పరిచయం చేస్తాను, గుడి మొత్తం చూపిస్తాను.
రావచ్చు కానీ
రావచ్చు కాదు, వస్తున్నావు అంతే. ఓకే
ఓకే.
అయితే మాకు లేదన్నమాట ఇన్విటేషన్.
నో నో, మీరందరూ సుబ్రహ్మణ్యపురం రావాలి. మళ్ళీ నువ్వు కూడా. It will be fun.
చూసావా మన రేంజెంట్, అది లెక్క.
నాన్న.
<laughs> వచ్చేసావమ్మా, రా రా రా.
ఏం నాన్న, నేను రాకముందే గుడికి వెళ్దామని బయలుదేరిపోయావా?
నువ్వు రాకుండా ఎలా వెళ్తాను తల్లి? పంతులు గారు పొద్దున్నుంచి కబురు పంపిస్తున్నా మీరు వస్తున్నారు నాగాను. వీళ్ళెవరు, నీ ఫ్రెండ్సా?
ఎస్, మేఘ్నా, సూరి, మళ్ళీ
నమస్కారం.
కార్తిక్.
పండక్కనే వచ్చారు, సరదాగా 4 రోజులు గడిపి వెళ్ళండి. కుమార్, వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు.
అయ్యగారు అలాగయ్యా,
నేను గుడికి వెళ్తున్నాను, మీరు ఫ్రెష్ అప్ అయి వచ్చేయండి.
ఓకే,
ఇలా ఇవ్వండి అమ్మాయి గారు.
కమ్.
కార్తీక్, సూరి మళ్ళీ ఎక్కడా?
వాళ్ళకప్పుడే తెల్లారుతుందా? వస్తారులే.
సుబ్రహ్మణ్య, వీళ్ళందరూ
పంతులు గారు, వీళ్ళు మా ప్రియ ఫ్రెండ్స్ కార్తిక్, మేఘన. కార్తిక్ మన ఆలయం మీద రీసెర్చ్ చేస్తున్నాడు.
మేమంతా భగవంతుణ్ణే సెర్చ్ చేస్తాం, నువ్వేమో ఆ భగవంతుడి మీదే రీసెర్చ్ చేస్తున్నావు. సంతోషం. తీర్థం తీసుకుని ఆయన.
వద్దండి, నాకు నమ్మకం లేదు.
నమ్మకంతోనో అపనమ్మకంతోనో దేవుడి మీద ధ్యాస కుదిరి అడుగులు ఆ వైపు పడితే తరువాత గురి అదే కుదురుతుంది. నా చేతులతో నీకు తీర్థం ఇచ్చే రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను.
అదే రోజు వస్తే నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాను. అవును పూజారి గారు, నాకు సందేహం.
ఈ దేవాలయంలో అభిషేకం ఎందుకు నిషేధించారు?
ఈ ఆలయాన్ని కట్టించిన రవివర్మ కలలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపించి తనకి అభిషేకం మాత్రం జరపకూడదని ఆదేశించారట. అందుకే ఈ ఆలయంలో అభిషేకాలు లేవు. సుబ్రహ్మణ్యం.
ఈ ధనవంతుల కల్లో కనపడి గుడి ఇక్కడ కట్టు, జాతర అక్కడ జరిపించు అని చెప్పే దేవుడు వాడికి అన్నం పెట్టు, వీడికి కొంచెం సాయం చేయి అని ఎందుకు చెప్పడం?
ఏంటి ఇక్కడ కూడా మొదలెట్టావా? నాన్న ప్రదక్షిణాలకు వెళ్దాం రండి.
కార్తీక్, కార్తీక్ పద.
కుమార్, నాన్న జాగ్రత్త.
నేను చూసుకుంటా కదండి, మీరు వెళ్ళరండి.
ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి.
Subrahmanyapuram నాకు చాలా నచ్చింది. మీరెవరు పిలకపోయినా వచ్చేస్తాను.
వచ్చేయండి.
వస్తాం కుమార్.
అలాగే బాబు.
బావ డబ్బులు ఇచ్చే బావా.
కార్తీక్ బాబు, మళ్ళీ మీ రీసెర్చ్ కోసం ఎప్పుడు వస్తారు? కార్తీక్ బాబు, ఆడెవడో పిచ్చోళ్ళ ఉన్నాడండి, ఎప్పుడు చూడలేదు, ఊరికి కొత్త ఏమో. మీరు ఎక్కండి, బస్సు టైం అవుతుంది. జాగ్రత్త అండి, జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండి. ఎవరు ఇక్కడ ఎందుకున్నావు? ఎక్కడి నుంచి వచ్చా? అర్థమైందిలే పిచ్చోడు అని. ఆ పిచ్చి చూపులు ఎరిచే స్లాపు. ఈ టైంలో ఎక్కువసేపు ఈడ ఉండకూడదు, వెళ్ళిపో. వెళ్ళు పో.
మేఘ్నా, ప్రియా, will just come. ఏమైందిరా? నిన్ను Subrahmanyapuram బస్ స్టాప్ లో చూశాను. ఇంత త్వరగా ఇక్కడికి ఎలా వచ్చావు?
నువ్వు వెళ్ళిపోకు స్వామి, నువ్వు ఈ ఊళ్ళోనే ఉండిపో స్వామి, ఉండిపో స్వామి.
నేను ఈ ఊర్లో ఉండాలా? ఎందుకు?
బావా పిచ్చోడితో మాట్లాడి బావా, వెళ్ళిపోతాం పద బావా. నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో. స్వామి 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 ఆగు స్వామి. కార్తీక్ స్వామి, కార్తీక్ స్వామి.
ఆగు స్వామి.
నా పేరు నీకెలా తెలుసు?
ఇప్పుడు అవన్నీ ముఖ్యం కాదు స్వామి, నీ వల్ల జరగాల్సిన దైవ కార్యం ఒకటి ఉంది స్వామి.
దైవ కార్యమా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
స్వామి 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 స్వామి, ఇది ఉంచండి స్వామి, ఇది ఉంచండి స్వామి, దీన్ని కుప్పడించండి స్వామి, దీన్ని వదులుకోకండి స్వామి, స్వామి వదలొద్దు స్వామి, స్వామి స్వామి.
ఏంటిది?
హలో కార్తిక్, నీ డాక్యుమెంటేషన్ అయిపోయిందా?
సార్. Almost sir.
Good. నీ ప్రెజెంటేషన్ చూసిన రోజే డాక్టర్ స్కంద చాలా ఇంప్రెస్ అయ్యారు.
సార్.
నీ ప్రాజెక్ట్ ఫైనల్ అనాలిసిస్ గురించి చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తున్నారు. <laughs> Keep it up. ఏంటిది? వావ్, ఇలాంటి మెటల్ మీద ఇంత డీటెయిల్గా వర్క్ చేయగలిగిన వాళ్ళు చాలా అరుదు. నాకు తెలిసి ఇది చాలా ప్రాచీనమైనది అయి ఉంటుంది. ఏదైనా ఆక్షన్లో కొన్నావా?
లేదు సార్, సుబ్రహ్మణ్యపురంలో ఎవరో ఇచ్చారు. డిజైన్ బాగుందని నా దగ్గరే ఉంచుకున్నాను.
It's not just a coin, it's something more than that. Keep it safe. ఇలా బయట ఉంచుకో. ఓకే?
Okay sir.
Sir, sir రమ్మన్నారంట.
రమ్మన్నాను, తిన్నావా లేదో అడుగుదామని. పలావ్ తింటా సరిపోదులే, ఒక్కటే ఉంది పెట్టి ఉండే.
సార్, ఆయన రమ్మంది.
గుర్తుందిలే, నేను వెనక కోడి బేలున్నా. ఆయన కోడి బేలు వండుతారేటి? అసలు ఏం జరుగుతుంది సుబ్రహ్మణ్యపురంలో? మీరు మీరు మాట్లాడేసుకుని మీడియా కూడా తెలియకుండా అసలు ఏం చేస్తున్నారు?
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను సార్.
ఏందయ్యా నువ్వు చేసే ఇన్వెస్టిగేషన్? పొయ్యి మీద పులుసు ఉడుకుతా ఉంటే వాసన చూసి చెప్పాలా ఏ జాతి శాపం? అరే దాదాపు డజన్ మంది చచ్చిపోయారు, ఇంతవరకు కారణం పట్టుకోలేకపోయావు. ఏంటి నువ్వు నీ ఇన్వెస్టిగేషన్?
ఇది నిజంగానే దేవుడి శాపం సార్.
ఏ బ్రాండ్? ఏ చీకటి పడకుండా తాగెత్తనావా? నే మళ్ళీ కనిపించి మామైపోవడం ఏంటయ్యా, ఇడ్డూరం కాకపోతే నువ్వు.
సార్ నన్ను నమ్మండి, ఇది మనుషులు కాదు చేస్తోంది. సార్ ఇది చూడండి.
ఇది జిరాక్స్, ఆ ఫైల్ అతనికి, ఇది ఒరిజినల్. నీ స్టేషన్ నుంచి రప్పించాను. నా నెట్వర్క్ నాకు ఉంటది మరి. అయినా లెటర్స్ లో ఏముందో, చనిపోయిన వాళ్ళు ఏం రాస్తున్నారో, ఇదంతా ఎవరు చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో తేల్చడానికే ఒకరిని రప్పించాను. పిఏ బయట ఒకడు సూట్ వేసుకుని ఊపిరి ఆడకుండా ఇబ్బంది పడుతుంటాడు, ఆయన పిలు.
సార్. ఓకే సార్, రండి. ఈయనే కృష్ణమూర్తి గారు.
ఈ ఫైల్ అతనికి.
నువ్వు వెళ్ళి కూర్చోవా. వర్మగారు, ఈయన ఎవరు తెలుసా? Polio artist.
Sir, palaeographic artist sir.
ఏదో ఒకటి లేవయ్యా. ఇదిగో పోలియో, నువ్వేం చేస్తావు చెప్పయా?
ప్రపంచంలో అంతరించిపోతున్న భాషల మీద, వాటి లిపుల మీద అధ్యయనం చేసి నేటి తరానికి అందిస్తాం. ఉగ్రవాదులు, దేశద్రోహులు ఉపయోగించే సైన్ లాంగ్వేజ్ని డీకోడ్ చేస్తాం.
మనిషి లేతగానే ఉన్నా పని ముద్రగానే ఉంటది. గెట్టుడే అది మీనింగ్ చెప్పేస్తాడు.
ఏది ఏమైనా అప్పుడే జనానికి అన్ని విషయాలు తెలియకుండా ఉండడం మంచిదండి.
వీటర్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నా అన్న. ఇన్నాళ్ళు చనిపోయిన వాళ్ళందరూ రాసి పెట్టిపోతుంది ఇదా? అంటే నిజంగా దేవుడి శాపమా? స్వామీజీ చెప్పినట్లు ఊళ్ళో అందరూ చచ్చిపోతారా?
నాకు కొంచెం టైం ఇవ్వండి, ఈ సమస్యకు పరిష్కారం కనుక్కుంటాను.
ఏంటని టైం ఇచ్చేది? అకారణంగా 12 మంది ఆత్మహత్య చేసుకున్నారు. అరే మన కళ్ళ ముందు ఒకటి చచ్చిపోయాడు. ఇది స్వామి శాపం కాదంటారా? దేవుడికి జరిగిన అభిషేకం వల్లనే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. ఆయన వర్మగారు, మీ వంశం పాలించి నూరని మీకు అభిమానం ఉండొచ్చు, కానీ ప్రజల ప్రాణాలకు ముప్పొస్తే ప్రభుత్వం సూత్తూ ఊరుకోదు. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, పునరావాసం ఏర్పాటు చేస్తా. మనం ఊరు ఖాళీ చేసేద్దాం.
Hi Karthik.
Exam ఎలా రాశారు madam?
All good sir.
Good. నా ప్రాజెక్ట్ కూడా అయిపోయింది. ఒకసారి ఇంటికి వస్తావా?
యా, ఏమైంది?
ఏం లేదు, క్యాజువల్గా అంతే. మన ఫ్రెండ్స్ అందరు కూడా వస్తున్నారు.
ఓ ష్యూర్, 50 minutes ఉంటా, ఓకేనా?
బాయ్.